Hello, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే bread halwa ఎట్లా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే బ్రెడ్ని తీసుకోవాలి. మిల్క్ బ్రెడ్ అని ఉంటుంది, అదైతే బాగుంటుంది టేస్ట్. ఇట్లా ఫోర్ పీసెస్ కింద అయితే కట్ చేసుకుంటున్నాము. మేమైతే ఎండింగ్స్లో ఉన్నవి తీసేసుకుంటున్నాము, పక్కన పెట్టేసుకోవాలి తీసేసుకుని. మీకు నచ్చితే ఉంచుకోవచ్చు, ఏమవ్వదు. ఫ కొంచెం గీ వేసుకోవాలి బౌల్లో. గీ ఆర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, పర్లేదు, కొంచెం టేస్ట్ బాగుంటుందని గీ అయితే వేసుకున్నాము. పక్కన పాకం అయితే రెడీ చేసుకున్నాము, షుగర్ వేసుకున్నాము, అలాగే వాటర్ వేసుకోవాలి. ఈ లోపు అది అవుతూ ఉంటుంది పానకం. ఈలోపు మేము బ్రెడ్ని అయితే ఫ్రై చేస్తున్నాము. కొంచెం గోల్డ్ కలర్ వచ్చాక తీసేయాలి. బాగా ఎక్కువ ఫ్రై అయిపోతే గట్టిగా అయిపోతుంది బ్రెడ్. చూసారు కదా, ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొంచెమే వేసుకున్నాం గీ, ఎక్కువ అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనేసి. చూసారు కదా, ఇట్లా ఫ్రై చేసుకోవాలి బ్రెడ్ని. ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకున్నాం. ఈలోపు పానకం కూడా రెడీ అయిపోయింది. కొంచెం ఇలాచీ వేసుకున్నాము టేస్ట్ కోసం. నెక్స్ట్ వచ్చేసి బ్రెడ్స్ ఉన్నాయి కదా, బ్రెడ్ స్లైసెస్ ఫ్రై చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి వాటిని దాంట్లో వేసేసి పానకంలో కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడ్డాక దాంట్లో మిల్క్ వేసుకోవాలి. కొంచెం క్రీమీ మిల్క్ వేసుకుంటే బాగా వస్తుంది టెక్స్చర్ అనేది, bread halwa టెక్స్చర్. చూసారు కదా, ఇట్లాగా కొంచెంసేపు కలుపుకుంటూ ఉండాలి దగ్గరుండి, మాడిపోతుంది లేకపోతే. తర్వాత లాస్ట్లో ఒక టూ టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, మేమైతే టేస్ట్ కోసం వేసుకున్నాం బాగుంటుందనేసి. bread halwa అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. లాస్ట్కి ఇంత అయిందనమాట. అంత అన్ని బ్రెడ్స్ చేస్తే bread halwa అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే please share, subscribe. Thank you for watching.